ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఎప్పుడన్నా ఏదన్నా ప్రకృతి వైపరీత్యం కానీ ఏదన్నా ఇది కానీ జరిగినప్పుడు, భూకంపాలు జరుగుతాయి, వర్షాలు వస్తాయి, వచ్చినప్పుడు సహజంగా నష్టపోయిన కుటుంబాలకి గవర్నమెంట్స్ పరిహారం చెల్లిస్తూ ఉంటాయి. It all depends on government ఎంత పే చేద్దాం అనుకుంటుంది, ఏమిటి, దాని సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి ఉంటాయి, గవర్నమెంట్ ఇంటెన్షన్ బట్టి. యుద్ధంలో ఏదన్నా నష్టం జరిగితే ఆ కుటుంబాలకు భారీగా పరిహారాలు ఇస్తూ ఉంటారు. అది మనం కూడా చూస్తున్నాం. పాకిస్తాన్ ఈ మధ్య జరిగిన యుద్ధం తర్వాత తమ దేశంలో నష్టపోయిన వాళ్ళందరికీ ఇళ్ళు కట్టించాలి అని డిసైడ్ చేయడంతో పాటు ఒక్కొక్క కుటుంబానికి ₹1 కోటి పాకిస్తాన్ రూపాయలు పరిహారం ఇవ్వాలి అని డిసైడ్ చేసింది. It was announced official. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, మా దగ్గర పైసలు లేవు ఇవ్వండి అని చెప్పి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF, international monetary fund, వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఫండ్స్ తెచ్చుకుంది. భారత్ ఆ ఫండ్స్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వాకౌట్ చేస్తుంది మీటింగ్ నుంచి. అండ్ అయినప్పటికీ పాకిస్తాన్కి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పైసలు ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే యుద్ధంలో నష్టపోయారు పాపం. అసలు యుద్ధం తీసుకొచ్చిందే వాంఛనీయంగా తీసుకొచ్చింది పాకిస్తాన్. ఏది తీవ్రవాదులు భారత్పై దాడి చేయడానికి అనుకూలమైన పరిస్థితులు కానీ సపోర్ట్ కానీ ఎక్స్టెండ్ చేయడం ద్వారా Pakistan is primarily responsible for the war, that is one. ఇప్పుడు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి వచ్చిన డబ్బులలో కొంత భాగాన్ని తీవ్రవాద కుటుంబాలకు కూడా అందించబోతోంది. అట్లీస్ట్ పేపర్స్లో వస్తున్న ఒక వార్త ప్రకారం అయితే జైషే మహమ్మద్ అసూర్ అతని కుటుంబంలో 14 మంది భారత దాడుల కారణంగా చనిపోయారు. They residing in their headquarters. ఆ హెడ్ క్వార్టర్స్ని, జేఎం హెడ్ క్వార్టర్స్ని పేల్ చేసింది భారత్. పేల్ చేసినందువల్ల జరిగిన ఇది ఏమిటంటే ఆ కుటుంబంలో అతని మినహా అందరూ చనిపోయారు. Almost they are residing in one one. అతని ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ సంఖ్య 14. సో ఆ 14 మందికి సంబంధించిన కోటి రూపాయల చొప్పున ఆ 14 కోట్లు ఇతను అడుగుతారు. చూసుకోండి, అంటే అంతర్జాతీయంగా వచ్చే నిధులు కూడా అంటే తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న ఒక వ్యక్తికి చేరబోతున్నాయి. సరే, అఫీషియల్గా వాళ్ళు ఇంకా అనౌన్స్ చేయలేదు. This is what it is going on in the newspapers as well as news channels. ఇదే జరిగితే ఖచ్చితంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ కూడా పరోక్షంగా తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశానికి, తీవ్రవాదులకి కూడా మద్దతు ఇచ్చినట్టే. ఇది ఏమాత్రం వాంఛనీయం కాదు. It may lead to several this. ఎందుకంటే మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఇప్పుడు గాజా స్ట్రిప్లో ఇంకో చోట ఇంకో చోట తీవ్రవాదులు నష్టం, అదే మామూలు ప్రజలు నష్టపోయారు, ఇది ఏది అని చూస్తూ ఉంటాం. అట్ the same time అక్కడి నుంచే రిపోర్ట్స్ వస్తుంటాయి. ఇది ఒక వెర్షన్ ఏమో మీకు పాలస్తీనా వాళ్ళు ఇచ్చే వెర్షన్ ఎట్లా ఎలా ఉంటుందంటే, ప్రభుత్వం ఇది ఇజ్రాయిల్ వీటి మీద, హాస్పిటల్స్ మీద దాడి చేసింది, స్కూల్స్ మీద దాడి చేసింది అని చెప్తూ ఉంటారు. కానీ the reality, the fact check is that they are hub for activity for terrorist. Hamas టెర్రరిస్టుల యాక్టివిటీస్కి అవి కేంద్రంగా చాలా సందర్భాల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా అదే జరిగింది. మిడ్ ఆఫ్ the టౌన్లో, I think that is the primary health center where this was blasted. అంటే ఇది అంటే ఎందుకు చెప్తున్నా అంటే, మానవతా సహాయం పేరుతోటి ఏ ప్రభుత్వమైనా ఉగ్రవాదాన్ని కానీ తీవ్రవాదాన్ని కానీ పెంచి పోషించే వాళ్ళకి సహాయం చేస్తే అది తిరిగి ఆ సమాజానికే కాదు, పొరుగునున్న సమాజానికి కూడా నష్టం అవుతుంది. ఎందుకంటే పాకిస్తాన్లో తీవ్రవాదులు కేవలం పాకిస్తాన్, భారత్ మీద అటాక్ చేయట్లా. When situation rises, they may rebel against their own governments which are supporting them. It has seen at every place. ప్రతి చోట ఇటువంటి అనుభవాలు ఉన్నాయి. సో ఇప్పుడు పాకిస్తాన్ ఇస్తున్న సహాయాన్ని ఖచ్చితంగా వీళ్ళకి చేరకుండా ఆపేలాగా ఐఎంఎఫ్ మీద ఒత్తిడి తేకపోతే, are IMF ఇటువంటి సహాయం ఇవ్వకుండా ఆపలేకపోతే, it will be failure not only of Indian government but and the entire world governments, global governments. ఎందుకంటే ఏ దేశము కూడా దీన్ని ఖచ్చితంగా అడ్డుకోకపోతే తర్వాత పరిణామాలు అందరూ అనుభవించాల్సి వస్తుంది. It's not only India, every country. ఎందుకంటే ఇవాళ ఇండియా మీద వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు దాడి చేశారు, రేపు పొద్దున they may attack another country. Even US may face similar situation, who knows. So this is an urgent issue to be addressed at international level.